హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీ కార్పొరేషన్లో గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 10 కిలోమీటర్ల దూరంలో ఉండే పొత్తూరు విలేజ్లో ఎకరం స్థలం సేల్కొచ్చిందండి. స్థలం ముందు రోడ్డు 33 అడుగుల రోడ్డు. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. బ్యాంకు వేలంలో కేవలం 63 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కొచ్చిందండి. ఈ ప్రాపర్టీని గజాల్లో కన్వర్ట్ చేసుకున్న తర్వాత సేల్ చేస్తే 2 కోట్ల పైన వాల్యూ చేస్తుందండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో మంచి ప్రాఫిట్తో ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రాపర్టీ చూస్తున్నారో వారు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.